రైట్. భగవంతుడు కృష్ణుడు మనకి 6వ అధ్యాయంలో చెప్తున్నాడు, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః అన్నాడు. అంటే ఎవరైతే ఆహార విహారాదుల యందు కర్మాచరణల యందు జాగృత స్వప్న సుషుప్త అవస్థల యందు యథా యోగ్యముగా ప్రవర్తించు వానికి దుఃఖము అనేది ఉండదు, ధ్యాన యోగం సిద్ధిస్తుంది అని చెప్తున్నారు. యుక్తాహార విహారస్య, యుక్త ఆహార విహారస్య అంటే యుక్తాహార విహారస్య అంటే యుక్తంతో, యుక్తం అంటే యుక్తి, ఏది తినకూడదు ఏది తినాలి, ఎంత తినాలి ఎంత తినకూడదు, ఎలా తినాలి ఏం తినాలి, ఇది యుక్తి. యుక్తితో ఆహారాన్ని యుక్తాహార విహారస్య అంటే ఆహారాన్ని స్వీకరించమని చెప్తున్నారు. యుక్తితో, ఆలోచనతో ఎవరైతే ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటారో వారు ఆరోగ్యంగా ఉంటారు. యుక్త చేష్టస్య కర్మసు, యుక్త చేష్టస్య కర్మసు, యుక్త అంటే యుక్తితో, చేష్టస్య అంటే చేయడం, కర్మసు అంటే కర్మ అంటే పని, జీవించడానికి పని ఉండాలి. కర్మ అంటే పని చేయడం కర్మ, మాట్లాడడం కర్మ, నడుస్తాం కర్మ, కూర్చుండడం కర్మ, పడుకోవడం కర్మ, తినడం కర్మ, శ్వాస తీసుకోవడం కర్మ, కనురెప్పలు ఆడించడం కర్మ, వినడం కర్మ, చూడడం కర్మ, అన్నీ కర్మే. యుక్త చేష్టస్య కర్మసు అన్నాడు ఆయన. అంటే యుక్తితో కర్మలు చేస్తూ సుఖంగా ఉండు. ఎలా, ఎప్పుడు ఉంటావు ఇలాగా? ఆహారాన్ని సరైన విధానంలో తీసుకున్నప్పుడు, కర్మలు సరైన విధానంలో చేసుకుంటున్నప్పుడు, ఇంకా ఎక్కడ ఉండమంటున్నాడు? ఎలాగ, ఎప్పుడు? జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలలో యుక్త స్వప్నావబోధస్య, చూడండి, యుక్త స్వప్నావబోధస్య, స్వప్నంలో కూడా బాగుంటావు, బాగుగా ఉండు యుక్తితో. ఎలాగా అంటే జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ, మూడు అవస్థలు ఉంటాయి. ఈ మూడు అవస్థల్లో కూడా నువ్వు ఆనందంగా జీవించాలంటే సరైన ఆహారం చేసుకోవాలి, సరైన కర్మలు చేసుకోవాలి. అప్పుడు యోగో భవతి దుఃఖ. యోగో భవతి దుఃఖ అంటే యోగో భవతి దుఃఖ. యోగ అంటే యోగము, యోగం అంటే కలయిక. దేనితో కలయిక? భగవంతునితో కలయిక. లేదు, నీతో నీవు కలయిక. నీవంటే ఎవరు? ఆత్మస్వరూపము. నీవు మనసు కాదు, నువ్వు శరీరాన్ని కాదు, నువ్వు కేవలం ఆత్మవి. నీతో కలయిక, అదే యోగము. యోగో భవతి దుఃఖ. నువ్వు ఎప్పుడైతే యోగంతో ఉంటావో, నువ్వు ఎప్పుడైతే భగవంతునితో కలయికలో ఉంటావో, నువ్వు ఎప్పుడైతే నీ ఆత్మతో కలయికలో ఉంటావో, ఇక నీవెవరు? మనసువి, జీవుడివి. నీవు యోగంతో భవతి కలుస్తూ ఉంటావో, దేంతో కలయిక? భగవంతునితో కలుస్తూ ఉంటావో, నీవు దుఃఖం లేకుండా జీవిస్తావు. చూడండి ఎంత స్పష్టంగా చెప్పేశారో. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. చూడండి ఎంత చక్కగా చెప్పారో. నువ్వు ఎప్పుడైతే ఆహారము సరైన స్థితిలో తీసుకుంటావో, ఏ ఆహారం తీసుకోవాలి ఇక్కడ? మాంసాహారము దుఃఖాహారము, పాపాహారము. శాకాహారము యోగ్యాహారం, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారం. మరలా ఈ శాకాహారము ఎలా? కాయగూరలు, ఆకుకూరలు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ ఆకుకూరలు కాయగూరలు కూడా ఎలా? వండిన పదార్థము ఒకంత అయితే అందులో నీరు తీసుకోవాలి ఇక్కింత. అంటే ఆమ్లతత్వము, క్షారతత్వము. క్షారతత్వం అంటే నీరుండే కాయగూరలు, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. ఆమ్లతత్వము అంటే ఘన పదార్థం ఉండే తక్కువ తీసుకోవాలి. అంటే అన్నం ఎంత తీసుకుంటే కూర ఇంత తీసుకోవాలి. అది ఆకుకూరలు, కాయగూరలు. ఇంకా లోపలికి వెళ్తే ఉడికిన పదార్థం కంటే ఉడకిన పదార్థం ఇంకా శ్రేష్టము. చూడండి, ఉడికిన పదార్థం కంటే ఉడకని పదార్థం ఇంకా శ్రేష్టము. మరి ఉడకని పదార్థం ఏమిటి? కొన్ని కూరగాయలు ఉడకకుండానే తినేయచ్చు, ఉడికించుకోకుండానే తినచ్చు, అవి చాలా యోగ్యము. ఇంకా లోపలికి వెళ్తే పళ్ళు ఫలాలు, పళ్ళు ఫలాలు.
ఇవి అసలు ఉడికించే పని లేదు. ఆమ్లతత్వము తక్కువ ఉంటాయి, క్షారతత్వం ఎక్కువ ఉంటాయి. ఇంకా మాంసాహారం భోజిస్తే 48 గంటల పైన పడుతుంది, రమారమి 72 గంటలు పడుతుందట. కాయగూరలు భోజిస్తే 6 గంటలు, ఇంకా చెప్పాలంటే 12 గంటలు పడుతుందట. పళ్ళు ఫలాలు 2 గంటలు, ఇంకా చెప్తే 4, 5, 6 గంటలు తీసుకుంటుందట. ఒక్కొక్క శరీర స్థితిని బట్టి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి కాయగూరలు తీసుకోవాలి, ఆకుకూరలు తీసుకోవాలి, పళ్ళు ఫలాలు తీసుకోవాలి, ఎక్కువగా క్షారతత్వం ఉండే పదార్థాలు తీసుకోవాలి. అది యుక్తాహార విహారస్య. ఎంత తీసుకోవాలి? ఎంత తీసుకోవాలి? ఒక్క పూట తింటే యోగి, 2 పూటలు తింటే భోగి, 3 పూటలు తింటే రోగి, 4 పూటలు తింటే పరమరోగి. మరి మనం ఎన్నిసార్లు తింటున్నాము, ఎలా తింటున్నాము? ఇది యుక్తము. యుక్తాహార విహారస్య అంటే అర్థం అదే. ఈ విధంగా ఆహారం తీసుకున్నప్పుడు సాత్విక తత్వంతో ఉంటాము. ఆకుకూరలు, కాయగూరలు ఎక్కువ శాతము పళ్ళు ఫలాలు తీసుకున్నప్పుడు సాత్విక తత్వంతో ఉంటాము. సాత్విక తత్వంతో ఉన్నప్పుడు భగవంతునితో కలయిక ఉంటుంది. ఉడికిన పదార్థాలు, మసాలా దినుసులు ఎక్కువ ఉండే పదార్థాలు తీసుకుంటే రజోగుణంతో ఉంటాము. ఇది చేయాలి, అది చేయాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, ఆ ఊ ఊ ఆ ఈ ఏదో ఉన్నాయి కదా, అవన్నీ ఉంటాయి అన్నమాట. ఈ రజోగుణంతో ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా జీవించలేరు. ఏదో సాధిద్దాం అనుకుంటారు, బట్ ఆరోగ్యంగా జీవించలేరు. తమో గుణం ఉన్న వాళ్ళు మాంసాహారులు, రాక్షసత్వం మనకు అవసరం లేదు, అది హింసా ధోరణి. కాబట్టి యుక్తాహార విహారస్య అంటే యుక్తితో ఆహారం తీసుకున్నవాడు. యుక్త చేష్టస్య కర్మసు, యుక్త చేష్టస్సు కర్మస్సు, హాయిగా చేస్తాడు కర్మ, యుక్తితో చేస్తాడు. ఇప్పుడు ఎందుకు? నువ్వు పళ్ళు ఫలాలను భుజించావు కాబట్టి నీ మనస్సు వికసిస్తూ ఉంటుంది. ఇప్పుడు యుక్త స్వప్నావబోధస్య, స్వప్నంలో కూడా ఆనందంగా జీవించగలవు నువ్వు. జాగృతిలోనూ ఆనందంగా జీవించగలవు, స్వప్నంలో కూడా ఆనందంగా జీవించగలవు, ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలవు. ఎప్పుడు? నువ్వు పళ్ళు ఫలాలు తీసుకున్నప్పుడు, మంచి కర్మలు చేస్తున్నప్పుడు. పళ్ళు ఫలాలు తీసుకున్నప్పుడు మంచి కర్మలు చేస్తాం మనం, మనకు తెలియకుండానే.
అప్పుడు నువ్వు యోగో భవతి దుఃఖ, నువ్వు దుఃఖం నుంచి తొలగించబడతావు. సింపుల్గా చెప్పేశాడు కృష్ణ భగవానుడు మనకి, సింపుల్గా చెప్పేశాడు. ఇంకా మన యోగ రహస్యాలు నేర్చుకున్న మీరు సుసంస్కార సంస్కరణ క్రియ చేయడం వల్ల పూర్వజన్మ నుంచి లేకపోతే ఈ జన్మలో కానీ ఇంతకు ముందు వరకు చేసిన కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విరాట్ స్వరూప ధ్యానం వల్ల మన మనసు వికసిస్తూ ఉంటుంది. ఈ చక్రాస్ క్లీన్ చేసుకోవడం వల్ల మన చక్రాస్ అన్ని వికసిస్తూ ఉంటాయి. ఒకదానికొకటి చైన్ సిస్టమ్ లింకులు, ఒక్కటే పట్టుకుంటే పని అవ్వదు. ఈ కలియుగంలో అన్నీ పట్టుకోవాలి, దానికి సమయం వెచ్చించాలి. ఎప్పుడైతే మనం సమయం వెచ్చిస్తామో ఈ భూమి మీద ఏదైతే సాధించాలనుకున్నా సాధించడానికి అర్హులము, అర్హత కలిగి ఉంటాము, అర్హులము. ఎంత బాగా చెప్పారు చూడండి. అర్థమైందా? అర్థం కాలేదా?
అర్థమైంది గురుజీ, అర్థమైంది గురుజీ.
అందరూ వీడియోస్ ఆన్ చేసుకోలేదు, మూసేద్దామా? క్లాస్ ముగించేద్దామా?
ఒక 5 నిమిషాలు ఆగండి గురుజీ.
10 నిమిషాలు ఆగాల? ఆగుతామమ్మా, ఎందుకు ఆగం? ఓకే, బాగా చెప్పానా?
మీకేంటి గురుజీ ఎంత బాగా చెప్తారు, మేము వినాలి కానీ.
చెప్పింది నేనా? కృష్ణుడు,
అవును గురుజీ,
భగవంతుడు చెప్పాడు. మరి మనం ఎవరు?
మనుషులు ప్రస్తుతానికి. ప్రస్తుతానికి మనుషులమే గురుజీ, ఇంకా ఆత్మతత్వంలోకి వెళ్ళలేకపోతున్నాం గురుజీ.
కాదు, ఆత్మస్వరూపాలము. నిద్దట్లో కూడా ఎవరు అంటే ఆత్మస్వరూపాన్ని చెప్పాలి. ఆత్మస్వరూపాలము. రాముణ్ణి చూసి అనుసరించాలి, కృష్ణుడు చెప్పించేయాలి.
అవును గురు. చెయ్యాలి.
రాముణ్ణి అనుసరించాలి, కృష్ణుడు చెప్పించేయాలి. చెప్తే మన హాయ్ హాయ్ జీవితం.